తెలంగాణ రాష్ట్రంలో నేటి నుంచి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణానికి ఈ కార్డులు చూపించాల్సిందే. కొత్త రూల్స్ అయితే ప్రభుత్వం అమలు చేయబోతుంది. ఆ కార్డులు ఏంటిదని కూడా వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell icon all notification on చేసి పెట్టుకోండి. మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. తెలంగాణలో నూతనంగా ఏర్పడిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం పథకాన్ని అమలు చేస్తున్న విషయం తెలిసిందే. అయితే నేటి నుంచి ఉచిత బస్సు ప్రయాణాలు చేయాలనుకునే మహిళలకు గుర్తింపు కార్డులు చూపించాల్సి ఉంటుంది. గుర్తింపు కార్డులు చూపిస్తేనే జీరో టికెట్ జారీ చేస్తారు. కాంగ్రెస్ సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత డిసెంబర్ తొమ్మిదో తేదీ నుండి ఈ పథకాన్ని అమల్లోకి తెచ్చారు. ఇప్పటివరకు ఎక్స్ప్రెస్, ఆర్డినరీ బస్సుల్లో బాలికలు, యువతులు, మహిళలకు, ట్రాన్స్జెండర్లకు ఫ్రీగా జర్నీ చేసేటప్పటికీ ఎలాంటి కార్డులు కండక్టర్లకు అడగపోగా టికెట్లు కూడా ఇవ్వలేదు. రోజు ఎంతమంది ఫ్రీ జర్నీ చేశారనే వివరాలు కూడా కండక్టర్లు ఎస్ఆర్ఓ నమోదు చేశారే తప్ప టికెట్లు రూపంలో ఖచ్చితమైన సంఖ్య కూడా లేకుండా పోయింది. ఫ్రీ జర్నీ బస్సు పథకంలో అమల్లోకి వచ్చిన తర్వాత బస్సులో మహిళలకు ప్రయాణికుల సంఖ్య భారీగా పెరిగినట్లు ఆర్టీసీ వర్గాలు చెప్తున్నాయి. ఇక శుక్రవారం నుంచి బస్సులో ఉచిత ప్రయాణం చేయాలంటే తెలంగాణకు చెందిన వారు ధృవీకరణ తెలిసిన ఆధార్ కార్డు, ఓటర్ గుర్తింపు కార్డు లేదా రేషన్ కార్డు చూపించి జీరో టికెట్ తీసుకోవాల్సిందని ప్రభుత్వం ఆదేశించింది. ఇదే అంశంపై ఆర్టీసీ ఉన్నతాధికారులు అన్ని డిపోల మేనేజర్లకు, ఇతర ఉద్యోగులకు పలు సూచనలు కూడా ఇచ్చారు. ఆర్టీసీ బస్సులో ప్రతిరోజు ఎంతమంది మహిళలు ఉచితంగా ప్రయాణించారు, ఎంత ఆదాయం కోల్పోవాల్సి వచ్చిందనే లెక్కలు కూడా ఆధారంగా ప్రభుత్వం ఆర్టీసీ చెల్లింపు చేసే అవకాశం ఉంటుందని అధికారులు అంటున్నారు. అందువల్లే జీరో టికెట్ అమల్లోకి తెచ్చారు. ఇదిలా ఉంటే కరీంనగర్ రీజియన్ పరిధిలో పదకొండు డిపోలు అయితే ఉన్నాయి. ఈ డిపోలో అన్ని రకాల బస్సులు కలిపి సగటున మూడు పాయింట్ ఐదు సున్నా లక్షల కిలోమీటర్ల మేరకు నడుస్తూ ఉండగా ఇందులో అత్యధికంగా రెండు వందల ఏడు ఎక్స్ప్రెస్లు, నాలుగు వందల యాభై తొమ్మిది పల్లె వెలుగు బస్సులు ఉన్నాయి. కరీంనగర్, జగిత్యాల, పెద్దపల్లి జిల్లాల్లో రోజుకు సగటున అన్ని బస్సుల్లో కలిపి రెండు పాయింట్ ఆరు సున్నా లక్షల మంది ప్రయాణికులు వారి గమ్యస్థానాలకు వెళ్తూ ఉన్నారు. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎట్టకేలకు ఇక ఏదైతే జీరో కార్డు, జీరో టికెట్ అయితే తీసుకోవాలి, దానిలో పాటు ఆధార్ కార్డు, ఓటర్ ఐడి తెలంగాణ చెందిన వారైతే ఖచ్చితంగా తీసుకువెళ్ళాలని చెప్పేసి ఈ రోజు నుంచి అమలు కాబోతుంది. అన్ని డిపోలకు అయితే ఈ సూచనలు అయితే అందించడం అయితే జరిగింది. దీనివల్ల ఉద్యోగులకు సంబంధించి ఏదైతే టికెట్లకు సంబంధించి ఎంత నష్టపోయారో వాటిని ప్రభుత్వం అయితే మళ్ళీ కూడా రిటర్న్ అయితే అమౌంట్ పే చేయనుంది.